హలో అందరికీ, welcome back to Journey with Hasine. So ఏంటి సరంజామా మొత్తం అని చూస్తున్నారా? ఈ వచ్చేసి పూణేకి వెళ్ళడం కోసం 2 months పూణేకి వెళ్తున్నా. అందుకు ఈ లగేజ్ ప్యాకింగ్ ఇదంతా జరుగుతుంది. సో ఎందుకు వెళ్తున్నా అంటే ఆల్రెడీ మీకు ముందు ఒక వ్లాగ్ వచ్చింది accenture రిలేటెడ్ internship అని. సో వాళ్ళు ఆ రోజు ల్యాప్టాప్స్ ఇచ్చారు. ఆ ల్యాప్టాప్స్ ఎందుకు ఇచ్చారంటే యాక్చువల్గా 4 months internship period. So ఇంటర్న్షిప్పే కాదు, job వచ్చింది. సో job వచ్చే ముందు 4 months training లాగా ఈ పీరియడ్ పెట్టారనమాట. సో ఆ 4 months 2 months online. So online కోసం ఆ ల్యాప్టాప్స్ అనేటివి ముందే ఇచ్చారు. సో ఇప్పుడు 2 months అనేటి మనం ఆఫ్లైన్లో వెళ్ళి చేయాలి. వాళ్ళు ఎక్కడైతే ఆ బేస్ లొకేషన్ ఇస్తారో సో మనం అక్కడికి వెళ్ళి చేయాలి. సో నాకు పూణేలో వచ్చింది 2 months. So దానికోసం ఇదంతా డ్రెస్సెస్ ఆల్ ఇదంతా సర్దడం చేస్తున్నా. సో ఆల్రెడీ డ్రెస్సెస్ అయితే సర్దేసా, ఎందుకంటే మీకు అంత క్లియర్గా చూపిస్తే ఈ వ్లాగ్ మొత్తం అయిపోదు, చాలాసేపు అవుతుంది. సో అందుకు డ్రెస్సెస్ అయితే సర్దడం అయిపోయింది. సో చిన్న చిన్న అయితే ఉన్నాయి, మామూలుగా నేను ఏం తీసుకెళ్తున్నా అట్లా చిన్న చిన్న క్లిప్స్ కోసం ఈ వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నా. ఇంతే, ఓన్లీ సర్దడమే ఉండదు, మీకు నా జర్నీ కూడా ఉంటది, పూణేకి ఎలా వెళ్తున్నాను మొత్తం. సో ఎవరన్నా నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి వ్లాగ్ తీస్తున్నా. సో ఫస్ట్ అయితే ఏం సర్దేస్తున్నానో చూడండి, వచ్చేసి. నేనైతే ఒక జిప్ లాక్ the bags తీసుకున్నా. సో ఈ జిప్ లాక్స్ అనేటివి చాలా బాగా యూజ్ అవుతాయి. నాకు 15 పీసెస్ వచ్చాయి, 120 ఏమో పెడితే. సో ఇట్లా అన్నీ సర్దడం బిజీగా మమ్మీ ఇవి చేసింది. ఇవేంటివి
మురుకులు అంటారు.
మురుకులు చేసింది ఇవి అదిరా. అట్లానే సోప్స్, మన బాతింగ్ సోప్ ఒకటి, యూటెన్సిల్స్ కడగడానికి, ఇంకా బట్టల క్లిప్పులు, సో ఇవన్నీ అన్నమాట. సో మా మమ్మీ ఎండాకాలం కదా, సో పొద్దున్న నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయినా, కాలేజ్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళి సర్టిఫికెట్స్ తీసుకోవడం, సో ఫుల్ టైర్డ్ అసలు. సో అందుకు మమ్మీ కొబ్బరి బొండ తెచ్చి ఇచ్చింది. సో చెప్పా కదా జిప్ లాక్ బ్యాగ్స్ అని, సో అలా ఇలా యూజ్ అవుతాయని తీసుకున్నా. సో ఇందులో అయితే నేను బాతింగ్ సోప్, ఇంకా యూటెన్సిల్స్కి పేస్ట్, బ్రష్, సో నార్మల్గా ఇంకా క్లోత్స్ పిండుకోవడానికి, సో అలాంటివి అయితే వేసా, కొన్ని క్లిప్స్ ఇంకా. సో ఇవేమో వేసా. అండ్ ఇంకొక జిప్ లాక్ కవర్లోనేమో యాక్చువల్గా నేను షాంపూస్ వాడను, కుంకుడుకాయలతోనే స్నానం, I mean head bath చేస్తా. సో దానికోసం మమ్మీ గింజలు తీసేసి కుంకుడుకాయలు అయితే పెట్టేసింది. సో అదొకటి పెట్టా. అండ్ యాస్టిస్ చెప్పినట్టు మురుకులు. అండ్ మా నార్మల్గా అక్కడ యూటెన్సిల్స్ ఎట్లుంటాయో తెలీదు, ప్లేట్ ఇవన్నీ వాళ్ళు ఎలా వాష్ చేస్తారు అవి ఏం తెలియదు కదా. సో ఒక 2 ప్లేట్స్ ఇంకా ఒక బౌల్ అయితే పెట్టుకున్నా. అండ్ ఆఫీస్కి లంచ్ బాక్స్ తీసుకెళ్తాం కాబట్టి ఒక లంచ్ బాక్స్ ఇంకా కర్రీ బాక్స్ అయితే పెట్టుకున్నా. సో ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసేసి అయితే ప్యాక్ చేసా. సో నెక్స్ట్ 2 బెడ్షీట్స్ అయితే పెట్టుకున్నా, ఒకటి నార్మల్గా కప్పుకోవడానికి అండ్ ఇంకొకటి మనం నార్మల్గా మ్యాట్రెస్ మీద వేయడానికి ఇంకొక బెడ్షీట్ అయితే పెట్టేసుకున్నా. సో ఈ 2 బెడ్షీట్స్ అన్నమాట. అండ్ ఫైల్ ఇంపార్టెంట్ ఫైల్ కాబట్టి అడుక్కే పెట్టేసా. అండ్ ఇవేమో నైట్ డ్రెస్సెస్. యాక్చువల్గా ఆఫీస్ డ్రెస్సెస్ అయితే ప్యాకింగ్ అయిపోయినాయి, ఇవే ఇంకా అవ్వలేదు. సో ఈ బాక్స్ ఎందుకు అనుకున్నా అంటే మురుకులు అంత ఇరిగిపోతాయి కదా మనం అటు ఇటు వేసేస్తే. సో ఈ బాక్స్లో వేసేసి మురుకులు పెట్టేసి సెట్ అయిపోద్దని ఐడియా అనమాట. ఈ బాక్స్ బరువు ఉన్నా కూడా మురుకులు ఖరాబ్ కావద్దు. సో అలా ఇందులోనే బిస్కెట్ ప్యాకెట్స్ కూడా ఇందులోనే వేసేసా. సో ఫైనల్లీ ఒక సూట్ కేస్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. సో ఇటు చెప్పినట్టు ఆఫీస్ డ్రెస్సెస్ అయితే ముందే ప్యాక్ చేసా. అండ్ ఇక్కడ 2 pairs of shoes అయితే పెట్టేసా. అండ్ ఇక్కడ వచ్చేసి లైక్ క్రీమ్స్ కానీ డైలీ వేర్ అవి పెట్టేసా. సో it side అయితే అయిపోయింది, లాక్ చేసేద్దాం. సో it side వచ్చేసి యాజ్ యూజువల్ ఇటు నైట్ డ్రెస్సెస్ పెట్టేసా, ఇక్కడ బెడ్షీట్స్ పెట్టా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చెప్పినట్టు మమ్మీ మురుకులది కింద బాక్స్ పెట్టేసా. అండ్ ఇదేమో మనం నార్మల్గా క్లిప్స్ అవి, ఇదేమో పర్స్. అండ్ ఇక్కడ నార్మల్గా ఏమైనా టిక్లీస్, మేకప్ సామాన్ గర్ల్స్కి ఉంటాయిగా. అండ్ ఇదేమో ఒక చాక్లెట్ ప్యాకెట్ మనం వాడం కాబట్టి ఇది పెట్టేసా. సో it side కూడా ప్యాకింగ్ అయిపోయింది. సో ఫైనల్గా ఎంతో కష్టపడితే 2 hours of work ఒక సూట్ కేస్ ప్యాకింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఫైనల్లీ ఆ బిగ్ సూట్ కేస్ అయితే ప్యాక్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ స్మాల్ మినీ సూట్ కేస్ అనేది యాక్చువల్గా డాడీ కూడా వస్తున్నారు నాతో పాటు. సో అందుకు ఇది యాక్చువల్గా డాడీ సూట్ కేస్, కాకపోతే అందులో నాది ఆల్రెడీ ఫిల్ అయిపోయింది కాబట్టి ఇందులో కూడా నేను కొంచెం ఈ యూటెన్సిల్స్ కానీ ఈ నార్మల్గా డైలీ మనం సోప్స్ ఇవన్నీ అయితే ఇందులో పెట్టేస్తున్నా. యాక్చువల్లీ ఇందులో కూడా పట్టడం కష్టమే, కాకపోతే అలా ఫిట్ చేసేద్దాం. ఇదేమో చెప్పా కదా నేను షాంపూ వాడను అని, కుంకుడుకాయలు ఇందులో పెట్టేటట్టు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి హనుమాన్ చాలీసా బుక్. యాక్చువల్గా నేను జర్నీకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇది నేను క్యారీ చేస్తా. లైక్ ఇది ఉంటే ఏంటంటే ఒక సెక్యూర్ అండ్ సేఫ్ ఫీలింగ్ వస్తుంది. అందుకే ఈ హనుమాన్ చాలీసా అయితే నేను తీసుకెళ్తా. సో అందుకు ఇది కూడా నేను ఇందులోనే పెట్టేస్తా, లేకపోతే నా క్యారింగ్ బ్యాగ్లో పెట్టేస్తే అలా ఉంటుంది. సో ఇదైతే ఇది. నెక్స్ట్ ఇంకా మా డాడీ ప్యాక్ చేసుకోలేదు. మా డాడీ ప్యాక్ చేశాక, మా డాడీ డ్రెస్సెస్ వచ్చాక సో మళ్ళీ సెటిల్మెంట్ చూడాలన్నమాట. సో నా ప్యాకింగ్ అయితే ఇదన్నమాట. సో మళ్ళీ జర్నీ స్టార్ట్ అయ్యాక కలుస్తా. అప్పటి వరకు బాయ్ బాయ్.